Complex, rejection spirit is working. ఎందుకు అనంటే తల్లిదండ్రులు మాట్లాడిన మాటలు, నువ్వు ఎందుకు చాతగావు, నువ్వు పనికిరావు, నువ్వు ఎందుకున్నావు అసలు, నువ్వు ఏది చాతగాదా నీకు అని మాటలు మనకి తెలియదు. కానీ ఎంత ప్రభావితం చేస్తుంది బిడ్డల హృదయాలు, అది చెక్కబడిపోతుంది. అబ్యూసివ్ మదర్స్ చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, అయితే హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదుని సంతోషపరిచెను. హేరోదియాస్ అడిగినది ఏంటి? తన కుమార్తెని పాయిజన్ చేసి విషము ఇచ్చి, విషము పెంచి, విషము she poison her daughter's mind. ఇదిగో బహుమానం అడుగుతున్న ఏం చెప్పాలంటే, బాప్తిస్మం ఇచ్చు యోహాను యొక్క తలకైన అడుగు, ఇంకేం అడగకు అన్నాడు. ఎందుకంటే she had bitterness against John the Baptist. నన్ను అంటాడా, నన్ను వ్యభిచారి అంటాడా అని చెప్పి ఆ ద్వేషము తనలో ఎంతో ఉంది. ఆ ద్వేషాన్ని బట్టి బాప్తిస్మం ఇచ్చి యోహాన్ని నరికించేసింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, బాప్తిస్మం ఇచ్చి యోహాను తలకాయకి లేకపోతే తలకి సాదృశ్యం ఏంటిదంటే, see, anything that will not last. మన జీవితంలో ఏదైతే ఇంకా ఉండదు, జీవిత తరాలకి ఆశీర్వాదకరంగా ఉండదు, ఆ ప్రస్తుత దానికే, ప్రస్తుత సమయానికే, ఆ ప్రస్తుత ఆ సంతోషం కోసం చాలా మంది స్వార్థపూర్వకమైన తల్లులు ఏం చేస్తారంటే, పిల్లల్ని వాడుకొని వ్యభిచారము, పిల్లల్ని వాడుకొని ప్రాస్టిట్యూషన్, పిల్లల్ని వాడుకొని ఎన్నో భయంకరమైన కార్యాలు. ఎందుకు అని అంటే నాకు కావాలి, నాకు సంతోషం. పిల్లల్ని అడ్డం పెట్టుకొని వీరి తీరని ఆశలు ఉంటాయి కదా, నేను చేయలేనిది నా బిడ్డ చేయాలి, నేను సాధించలేనిది నా బిడ్డ సాధించ. Okay, if it is for good reason wonderful, నీ బిడ్డ భవిష్యత్తు అది బాగుంటది అని అంటే వండర్ఫుల్. కానీ తన స్వార్థము తీర్చుకోవడం కోసము ఏం చేసింది? బాప్తిస్మం వచ్చే యోహాను యొక్క తలకాయని నరికించింది. Anything that will not last. పొద్దున్న చెప్తూ వచ్చాను అదే, ఒక తల్లి తన సొంత కుమార్తె 12-13 సంవత్సరాల టీనేజ్ డాటర్ని తనకు తెలియకుండా వీడియోలు, ఫోటోలు తను నగ్నంగా ఉన్నప్పుడు తీసి she's posting online for money, for likes, for fame. Can you believe? ఒక సొంత తల్లి తన కుమార్తెని అలాగా పాడు చేయడం. వై? స్వార్థము, నాది, నాకు కావాలి. ఈ హేరోదియా కూడా నా కోసం అబ్యూజివ్ మదర్స్. ఎందుకంటే వాళ్ళు గాయపరచబడ్డారు కాబట్టి వారు ఆ గాయాన్ని తట్టుకోలేక ఎవరిపైన నేను వెంటౌట్ చేయాలి, కనపరచాలి అని చెప్పి వారిలో ఉన్న కోపము, వారిలో ఉన్న చేదు, భర్త పైన ఉన్న కోపము, బిడ్డల పైన, అత్తగారి పైన ఉన్న కోపము, లేకపోతే ఎవరిపైన ఉన్న కోపము. విక్టమ్ ఎవరు అని అంటే ఎదురుగా కనపడే చిన్న అమాయక పసిబిడ్డలు కనపడినప్పుడు ఆ కోపం అంతా కూడా ఆ బిడ్డల పైన తీసేస్తారు.
వారికి తెలియదు, ఆ కోపం పోయింది అనుకుంటారు. కానీ ఆ బిడ్డ జీవితంలో జీవితకాలం అంతా మా తల్లి నన్ను ద్వేషించింది, మా తల్లి నన్ను కొట్టేది, మా తల్లి నన్ను ఎంతో బాధ పెట్టింది అనేది life long abusive mother, physically, mentally, emotional abusive mothers.